Hello guys, welcome back to Honeybaby Ganesh idols. మీరు చూస్తున్నది korutla మల్లన్న కళా షెడ్లోని డిస్ప్లే కనపడుతుంది ఫ్రెండ్స్. మనమైతే లోపలికైతే వెళ్దాం. లోపలికి వెళ్ళి డిస్ప్లే కనపడాలని అయితే చూసిద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేసా. మళ్ళీ కొత్తగా అయితే విగ్రహాలకైతే పంచ వర్క్, ధోతి వర్క్ అయితే చేశారు. అది కూడా వెళ్ళి అయితే చూసేద్దాం. పదండి ఫ్రెండ్స్, వీడియో అయితే లేట్ చేయకుండా లోపలికైతే వెళ్దాం. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రెండు ముంబై స్టైల్ విగ్రహాలు అయితే మల్లన్న కళా షెడ్లు అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. పంచకల రియల్గా అయితే పంచనైతే ఇచ్చారు ఫ్రెండ్స్ చూడండి. అలాగే మెడలో అయితే శాలువా ఒకటి వేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం ముంబై స్టైల్ విగ్రహం. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫినిషింగ్ అయితే 100% ఫినిషింగ్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. మహారాజా స్టైల్లో అయితే కూర్చొని అయితే ఉన్నారు ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, పక్కనైతే ఇంకో విగ్రహం అయితే ముంబై స్టైల్ ఫ్రెండ్ విగ్రహం. బ్యాక్గ్రౌండ్ అయితే సూర్య భగవాను అయితే ఇచ్చారు. దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. రెడ్ కలర్ పంచ్ అయితే కట్టారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. మహారాజా స్టైల్లో అయితే వినాయకుడు అయితే కూర్చొని అయితే దర్శనం ఇస్తుండు. దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికైతే రెడ్ కలర్ అయితే పంచ రియల్గా అయితే పంచ అయితే ఇచ్చారు. రియల్గా సాల్వా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. 100% ప్యూర్ ఫినిషింగ్తో అయితే విగ్రహాలు అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. విగ్రహాలు బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసి korutla Metpally పోయే దారిలో రైట్ సైడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకైతే బోర్డు అయితే అవపడుతుంది ఫ్రెండ్స్, మల్లన్న కళ ఆర్ట్ షెడ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది. ఇదైతే వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వెనకాల అయితే శివుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. పైన అయితే నందీశ్వరుడిని అయితే ఏనుగు మీద అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే నిల్చొని ఉన్నాడు ఫ్రెండ్స్. పక్కనైతే చాలా మంది బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. వినాయకుడు కూర్చున్న స్టిల్ అయితే చాలా బాగుంది. ఇటు పక్క అయితే డోల్ అయితే వాయిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఫినిషింగ్ అయితే 100% ఫినిషింగ్ అయితే ఫుల్ విగ్రహాలు అయితే 100% ఫినిషింగ్తో అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. విగ్రహాలు అయితే దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహము. పక్కనైతే ఒక వినాయకుడు అయితే సింపుల్గా అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. వినాయకుడిని ఒక్కనైతే సింపుల్గా అయితే మనకి ఇచ్చారు. కలర్ అయితే యూనిక్ డిజైన్ అయితే కలర్ అయితే వేశారు. జ్యువెలరీ వర్క్ అయినా, బాడీ కలర్ అయినా, అలాగే పంచ కలర్ అయినా చాలా అద్భుతంగా వేశారు. వినాయకుడి కిరీటంని గమనించారు ఫ్రెండ్స్. ఇక్కడైతే శివుడు పార్వతిని అయితే వచ్చారు కిరీటం మీద. అది కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే వేశారు కలర్లు అయితే.
మీకైతే ఇటు పక్క చేతి మీద అయితే శంకుం అయితే ఇచ్చారు. శంకుం మీద అయితే పార్వతీదేవిని అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, గమనించారా? ఇటు పక్క అయితే శివుడిని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే ఈ విగ్రహాన్ని అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, బొట్టు అయితే యూనిక్ డిజైన్ అయితే పెట్టారు. ఈ షెడ్లో అయితే ఈ విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. దాదాపు 12 to 13 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు బ్యాక్గ్రౌండ్ ఆర్చి అయితే చాలా అంటే చాలా నీట్గా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫినిషింగ్ అయితే, కలర్లు అయితే, విగ్రహం అయితే చాలా బాగుంది. నందీశ్వరుడికి అయితే మెల్లో అయితే గంటేశారు. దానికి కూడా ఒక unique silver and gold colour అయితే వేశారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వినాయకుడికి జ్యువెలరీ వర్క్ అయితే చాలా బాగుంది. బొట్టు అయినా ఫేస్ కట్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. కిరీటం అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, విగ్రహం అయితే దాదాపు 12 to 13 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ కలర్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, పక్కన అయితే ఇంకో విగ్రహం అయితే ఉంది. హంస మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నాడు ఫ్రెండ్స్. అటు ఇటు అయితే దేవతలను అయితే ఇచ్చారు. కింద అయితే మూషిక వాహనం మూషికని అయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే ఇటు పక్క అయితే శివుని అయితే ఇచ్చారు, ఇటు పక్క పార్వతీదేవిని అయితే ఇచ్చారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వాళ్ళైతే చేశారు ఫ్రెండ్స్. కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడి చేతులు అయితే బుక్ అయితే ఉంది ఫ్రెండ్స్, గ్రంథం. అలాగే ఇటు చూడండి ఫ్రెండ్స్, హంసకైతే ఒక యూనిక్ డిజైన్ కలర్లు అయితే వేశారు. సిల్వర్, గోల్డ్, బ్లాక్ అయితే వేశారు, గ్రీన్ కలర్ వేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఫినిషింగ్ అయితే 100% ఫినిషింగ్ అయితే విగ్రహాలలో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. అలాగే ఈ పక్కన అయితే ఇంకో విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా 12 to 14 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ ఆర్చి అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వినాయకుడికి తొండం మీద అయితే ఒక యూనిక్ డిజైన్ ఇచ్చి దానికైతే స్కై బ్లూ కలర్ అయితే వేశారు. కింద చూడండి ఫ్రెండ్స్, నందీశ్వరుడికి అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. పైన గోల్డ్ అయితే వేశారు. అలాగే ఇక్కడ శేషనాగుని అయితే ఇక్కడైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే పైన అయితే ఉంచారు. ఇక్కడైతే కృష్ణుడు అయితే ఇచ్చారు. ఇటు పక్క దేవతను అయితే ఇచ్చారు. వినాయకుడి చెవులు అయితే డోలు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. గోల్డ్ ఫినిషింగ్ అయినా వినాయకుడి ఫినిషింగ్ అయినా కలర్లు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఎల్లో కలర్ ఇచ్చి ఆరెంజ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు పంచకైతే. ఇక్కడ రామ మందిరం విగ్రహానికి అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే వేశారు. వెనకాల రామ మందిరానికి అయితే బ్లాక్ అండ్ సిల్వర్ అయితే గోల్డ్ అయితే వేశారు. చాలా అంటే చాలా నీట్గా అయితే వేశారు ఫ్రెండ్స్. రాముడి విగ్రహాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే వీళ్ళైతే మన ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి, రాముడి విగ్రహానికి అయితే ఫినిషింగ్ అయితే 100% ఫుల్ ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. మెడలో అయితే ఒక దండ వేశారు. దానికి కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. కిందకైతే ఎలుకలను అయితే ఇచ్చారు. మూషిక వాహనాన్ని అయితే ఇచ్చారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు వాటికి కూడా. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు పంచ అయితే గోల్డ్ అండ్ ఫినిషింగ్ అయితే గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. వినాయకుడు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. గోల్డ్ ఫినిషింగ్ అయినా, రామ మందిరం ఫినిషింగ్ అయినా, అలాగే రాముడి విగ్రహం అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహానికి.
ఇది కూడా దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. రాముడు అయితే స్టాండింగ్ పొజిషన్లో అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. పక్కనైతే ఒకటి ముంబై స్టైల్ విగ్రహం లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్గ్రౌండ్లో అయితే సింహాసనం మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నాడు. కలర్లు అయితే చాలా బాగున్నాయి, నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మెల్లో అయితే వినాయకుడికి అయితే దండ అయితే వేసి దానికి ఒక యూనిక్ డిజైన్ కలర్లు అయితే వేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. పైన బ్యాక్గ్రౌండ్ అయితే మనకైతే అటు ఇటు నెమలిని అయితే ఇచ్చి మధ్యలో అయితే ఒక రౌండ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చారు. తొండాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే చేశారు ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయినా ఇటు పక్క అయితే సింహాలను ఇచ్చారు, అటు ఇటు సింహాలను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వాటికి కూడా ఒక బ్లాక్ కలర్ గోల్డ్ ఫినిషింగ్ లా అంటే బ్లాక్ కలర్ అయితే వేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. చూడండి, ఇది ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. ఈ విగ్రహం అయితే సింపుల్గా అయితే లాల్ బాగ్ స్టైల్లో అయితే ఉంది. పైన అయితే ఈగలు అయితే ఇచ్చారు. మొత్తం వెనకాల గోల్డ్ వేసి గోల్డ్కి అయితే బటర్ఫ్లైస్ అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వాటికి కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. సీతాకోక చిలుకలను అయితే వినాయకుడి పంచ కలర్ అయినా బాడీ కలర్ అయినా ఒక యూనిక్ కలర్లు అయితే వేశారు. అటు ఇటు వీటికి కూడా అయితే సింహాలను అయితే ఇచ్చారు. కింద సింహాసనం పక్కన అయితే సింహాసనానికి అయితే వీళ్ళైతే సింహాలను అయితే ఇచ్చారు. ఇటు చూడండి, దిండుకి అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే వేశారు. బటర్ఫ్లైస్ ఒక్కొక్క బటర్ఫ్లైస్కి ఒక్కొక్క డిజైన్ అయితే గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. అయితే బ్యాక్గ్రౌండ్లో అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్ విగ్రహానికి అయితే. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మన